ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన ఊరుకొండ మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ ప్రజలు. జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి మాట్లాడుతూ అవినీతి పరుల భరతం పడతా అభయగుడి ఆలయంలో అవినీతికి రాజ్యమేలుంది. అధికార పార్టీ నాయకులు 9 సంవత్సరాలుగా అభయగుడి ఆదాయాన్ని కొల్లగొట్టారు. ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి జడ్చర్ల నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా ఊరుకొండ మండల కేంద్రాన్ని వచ్చిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి భారీ గజమాలతో సత్కరించి ఘనస్వాగతం పలికిన గ్రామ ప్రజలు. మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరియు ఊరుకొండ దర్గా దర్శించుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మాదారం సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ మండల working president DNR Nikhil Reddy, Congress party నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేసినారు.